Hi friends, welcome to cine family two. Prema Entha Madhuram serial hero Sriram Venkat. Sriram Venkat ఈ సీరియల్లో ఆర్య గాను, శంకర్ గాను ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. శ్రీరామ్ వెంకట్ గారు ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా Prema Entha Madhuram serial hero Sriram Venkat ఒక స్పెషల్ ఈవెంట్కి సంబంధించిన షూటింగ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఆర్య సార్ చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "You're looking so awesome and handsome hero" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Prema Entha Madhuram serial hero Arya shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.